రీసెర్చర్లు కూడా షాక్ అయిపోయారు. ఎందుకంటే వాళ్ళు ఇప్పటి వరకు ఇలాంటి జీవిని అస్సలు చూడలేదు. చివరికి కొంతమంది రీసెర్చర్లు ఇది ఒక సీ కుకుంబర్ అని చెప్పారు. కానీ ఇది బీచ్లో కనిపించే సీ కుకుంబర్ కంటే చాలా విచిత్రంగా ఉంది. అలాంటప్పుడు రీసెర్చర్లు దీన్ని సీ కుకుంబర్ అని ఎలా పిలిచారని మీరు ఆలోచిస్తూ ఉండవచ్చు. దీని వెనుక చాలా కారణాలున్నాయి. రీసెర్చర్లు సముద్రంలో కనిపెట్టిన ఈ జీవి చర్మాన్ని క్షుణ్ణంగా పరిశీలించారు. దాని చర్మంలో కోలజన్ ఇంకా జెలటిన్ అనే ప్రోటీన్లు ఉన్నాయి. అవి కేవలం సీ కుకుంబర్ చర్మంలో మాత్రమే ఉంటాయి. అందుకనే రీసెర్చర్లు ఇది ఖచ్చితంగా సీ కుకుంబర్ అని చెప్తున్నారు. ఒకవేళ ఇవి రెండు ఒకే జంతువులైతే వాటి ఆకారంలో ఎందుకు ఇన్ని తేడాలున్నాయని రీసెర్చర్లు ఆలోచనలో పడ్డారు. దీని గురించి తెలుసుకోవడం కోసం వాళ్ళు ల్యాబొరేటరీలలో రీసెర్చ్లను మొదలుపెట్టారు. నిజానికి ఆ రెడ్ కలర్ సీ కుకుంబర్ సముద్రంలో ఎనిమిది వేల ఎనిమిది వందల యాభై మీటర్ల లోతులో నివసిస్తుంది. అందుకే అది అక్కడున్న పరిస్థితికి తగ్గట్టు దాని శరీరాన్ని మార్చుకుంది. రీసెర్చర్లు ఏదో ఒక విధంగా ఈ మిస్టరీని సాల్వ్ చేశారు. కానీ ఇంతలోనే వాళ్ల ముందు మరొక విచిత్రమైన జంతువు వచ్చింది. రీసెర్చర్లకి సముద్ర లోతుల్లో ఒక క్రాబ్ కనిపించింది. అది ఆకారంలో చాలా పెద్దగా ఉంది. అది తలుచుకుంటే మన మనుషులను కూడా చాలా సులభంగా మింగగలదు. అందుకనే చాలామంది దీనికి క్రాబ్ జిల్లా అని పేరు పెట్టారు. ఆస్ట్రేలియా రీసెర్చర్లు ఈ జీవిని చూసి ఎంతగానో ఆశ్చర్యపోయారు. కానీ వాళ్ళకి ఈ రీసెర్చ్ని చేయాలని ఆసక్తి ఇంకా పెరిగింది. ఎందుకంటే వాళ్ళకి ముందు రెడ్ సీ కుకుంబర్ కనిపించింది, ఆ తర్వాత క్రాబ్ జిల్లా కనిపించింది. ఈ రెండు జంతువుల గురించి తెలుసుకునే లోపే మరొక జీవి బయటపడింది. దానికి పదునైన దంతాలు ఉన్నాయి. అలానే దాని ముఖం కూడా చూడడానికి చాలా చిన్నగా ఉంది. కానీ అది నోరు తెరిచినప్పుడు భారీ జంతువులాగా కనిపిస్తుంది. ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ఈ భయంకరమైన జీవి ఈల్ నుంచి పరిణామం చెందింది. చిన్న ఆకారంలో ఉన్న ఈల్ ఈ విధంగా ఎలా పరిణామం చెందిందో రీసెర్చర్లకి అర్థం కాలేదు. సముద్రం లోపల ఉండటం వల్లే ఈ మార్పు జరిగిందని వాళ్ళు గుర్తించారు. ఒకవేళ ఇది కూడా సముద్ర ఉపరితలంలో నివసిస్తే